నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన వీడియో ఇష్టపడి పక్కన ఉన్న గంట గుర్తు నొక్కి నిరంతరం మన వీడియోలు వచ్చేలా చూసుకుంటారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఊరు మన ముచ్చట్లో ఈ మధ్య ఏమి వీడియోలు రావట్లేదు. చాలామంది మిత్రులు ఫోన్ చేసి, అన్నా వీడియోలు ఏం రావట్లేదు, మరి మేము సభ్యత్వం తీసుకున్నాము, ఉత్తగా ఉంటే ఎలా అని అడగడం జరుగుతుంది. అయితే ఈ మధ్య కాలంలో మా గ్రామంలో మా చాలామంది మిత్రులు ఎవరెవరో ఏమేమో వీడియోలు పెడతారు, తిన్నది, అదే గడ్డి కోసింది, అవి అన్నీ పెడుతున్నారు కదా, నువ్వు కూడా పెట్టొచ్చు కదా అని చాలా ఐదారు సార్లు ఇప్పటికి చెప్పడం జరిగింది. కూరగాయలు కోసింది పెడుతున్నారు, వంట చేసింది పెడుతున్నారు, అన్నీ పెడుతున్నారు. నువ్వు కూడా మీ బాయికాడ ఏ పని చేస్తే ఆ పని కూడా వీడియోలో పెట్టొచ్చు కదా అని అడుగుతున్నారు. వారి కోరిక మేరకు అదేవిధంగా మన ఊరు మన ముచ్చటలో ఎలాంటి వీడియోలు రావట్లేదు కనుక, అంటే అది దాని ఉద్దేశం ఏంటంటే నాటక రంగానికి, దాంతోపాటు వీధి నాటకాలకు, భజన కార్యక్రమాలకు అని మనం ఉద్దేశించబడింది. కానీ ఇప్పుడు ఖాళీ కదా, మన ఊరు మన ముచ్చట్లో ఇప్పుడు నాటకాలు లేవు, వర్షాకాలం కదా. అందుకని మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే పాడి రైతులను, దాంతోపాటు వ్యవసాయ రైతులను కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. మీ అనుభవాలు మనతో షేర్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎడిటింగ్ లేదు, ఓన్లీ మ్యాటర్ మాత్రమే ఉంటుంది. మీ అనుభవాలు వాక్యాల పెట్టెలో చెప్పండి. పాడి రైతుల అనుభవాలు, అదేవిధంగా వ్యవసాయ రైతుల అనుభవాలు, అదేవిధంగా నా సొంత అనుభవాలను కూడా మీతో పంచుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈరోజు మొట్టమొదటి వీడియో మీకు ప్రారంభిస్తున్నాను. అయితే బాగా వీడియో మాత్రం పూర్తిగా చూడండి, వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. చూసిన తర్వాత షేర్ చేయండి రైతన్నలకు, పాడి రైతులకు, ఎందుకంటే వారి అమూల్యమైన సలహా కూడా మనం తీసుకుందాం. అయితే నేను ఈ వీడియో మొట్టమొదటి వీడియో ప్రారంభిస్తున్నానండి. ఈరోజు పరిచయం చేస్తున్నాను మీకు మా ఆవుల షెడ్డును. అయితే ఈ వీడియో రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. చాలామంది కళాకారులు ఏం చేస్తారంటే, వీడియో కొంచెం లెంత్ పెద్దగా ఉంటుంది ఏమనుకోవద్దు, ఎందుకంటే చిన్న చిన్నవి చెప్పలేను. చాలామంది కళాకారులు ఏమంటే ఏ పని పాట లేదు, ఫోన్ తీసుకొని వస్తే ఈయనకి ఇన్ని డబ్బులు ఇవ్వాలా, ఇంత అవసరమా అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అప్పుడు నా మనసు నొచ్చుకుంది. అయినా నొచ్చుకున్నా నాకు అమితమైన ప్రేమ కనుక కొంతమంది, అరే నువ్వు చాలా కష్టపడుతున్నావు, చాలా ఇబ్బందులు పడుకుంటూ కూడా వ్యవసాయం ఉందంటున్నావు, పాలు ఉన్నాయి అంటున్నావు, అయినా మాతో పాటు నైట్ అంతా వచ్చావని అభినందించిన, ప్రోత్సహించిన కళాకారులు కూడా ఉన్నారు. మంచిగా ఉంటుంది, చెడు ఉంటుంది. దాంతోపాటు కొంతమంది భక్తులు కూడా, నేను కొన్ని యజ్ఞయాగాలకు వెళ్ళాను కదా, వెళ్తే ఆయన ఉత్త ఫోన్ పట్టుకొని వస్తే ఏం పని పాట లేదేమో, ఫోన్ పట్టుకొని తిరుగుతున్నాడు, ఏమన్నా మనం డబ్బులు ఇవ్వాలా, అంత అవసరమా అన్న భక్తులు కూడా ఉన్నారు. అదేవిధంగా అరే ఈ అబ్బాయి చాలా దూరంకి వెళ్ళి వచ్చాడు, చాలా పనులు వదిలిపెట్టుకొని వచ్చాడు, ఇతనికి మనం ప్రోత్సహించాలి, చిన్న వయసు కదా, ఆధ్యాత్మిక రంగంలోకి రాణించాలి అని అన్న మహానుభావులు కూడా ఉన్నారు. అలా ప్రోత్సహించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏది ఏమైనా నాకు చాలా పనులు ఉంటాయి. వ్యవసాయం చేసేవాడికి తెలుస్తుంది వ్యవసాయంలో ఎంత పని ఉంటుందో, ఆవుల పెంచిన వాడికి తెలుస్తుంది ఆవుల పని ఎంత ఉంటుందో. ఒకవేళ ఆవులలో పని లేదు, వ్యవసాయంలో పని లేదు అన్నాడు వాడు శుద్ధ ఏమన్నా అర్థం కాదు, ఒక దద్దమ్మ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వ్యవసాయం పొద్దున్న లేస్తే పడుకునేదాకా కూడా ఆ పని తీరదు. ఆ ఆవుల పని కూడా అంతే, ఎప్పుడు చేస్తూనే ఉండాలి. మరి ఇన్ని పనుల్లో ఇంత ఒత్తిడిలో కూడా మీ అందరి కోసం కళాకారులను, ఆ కళలు నశించిపోతున్నాయనే బాధ తట్టుకోలేక నేను మీ దగ్గరికి రావడం జరిగింది. మీరు ఇచ్చే డబ్బుల కోసం నేను రాలేదు. మరి నాకు కూడా కాస్తో కూస్తో మరి పూర్తిగా ఉచితంగా చేయలేను కనుక మీరు ఇచ్చే కొన్ని కొన్ని డబ్బులను సంతృప్తిగా తీసుకొని నేను రావడం జరిగింది. నేను పూర్తిగా మీరు ఇవ్వాలంటే మీరు ఇచ్చుకోలేరు, నేను తీయను లేను. సబ్సిడీలో వచ్చాను అనుకోండి ఇక. అయితే మీరు చూస్తున్నారు, ఇది మా ఆవుల షెడ్ అండి. మరి ఇకపై మీకు వీడియోలు మన ఊరు మన ముచ్చట్లో పాడి రైతులను, వ్యవసాయ రైతులను పలకరించే ప్రయత్నం చేస్తుంది మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ విభాగం. ఇది మా షెడ్డు. షెడ్డు చాలా విశాలంగా ఉంటుంది, కానీ అందులో ఆవులు తక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం ఈ ఆవులు పెట్టి దేశాన్ని తిరగనికి పోతాం కదా, చేసే వాళ్ళు ఎవరు ఉండరు, అవి సరిగ్గా పాలు ఇవ్వవు. దాంట్లో పొది స్నానం చేస్తేనే పాలు చూస్తాం మనం. మనం వీడి ఫోన్ పట్టుకొని నల్లగొండ, నాంపల్లి, తిమ్మాజిపేట ఇలా తిరుగుతూ ఉంటాం కదా, ఎంత ఇబ్బంది ఉంటుంది. మరి ఇది మా ఆవుల షెడ్డు. మరి లోపల చీకటి ఉంది. మళ్ళీ నేను మరో వీడియోలో మళ్ళీ పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా మరి మా ఆవుల షెడ్డును చూపించాను. వీడియోలు ప్రతి వీడియో నేను పెట్టే ప్రయత్నం చేస్తాను. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నా వీడియోపై చెప్పండి. ఇకపై మన ఊరు మన ముచ్చట్లో రోజు వీడియోలు వచ్చే విధంగా చూసుకుంటాను. మీ అనుభవాలను స్వీకరిస్తాను. నా స్వ అనుభవాలను కూడా మీకు పంచే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్. చూడండి, మళ్ళీ నేను ఒక్కొక్క ఆవును కూడా మీకు పరిచయం చేస్తాను. ఎందుకంటే మనకు వీడియోలు రావాలి కదా, అన్నీ కూడా నేను మళ్ళీ చెప్తాను. ఇప్పుడైతే ఇది మా షెడ్డు, నేను పనిచేసే మా బావి కాడ షెడ్ ఇది. విశాలమైన షెడ్ వేసుకున్నాను. మరి ఈ షెడ్ ఎందుకు వేయవలసి వచ్చింది, ఈ షెడ్డుకి ఎవరు సహకరించారు, ఏ విధమైన భగవంతుడు నాకు అనుగ్రహించారు కూడా మరిన్ని వీడియోలు మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అప్పటి వరకు మీరు లైక్ చేయండి, ఇష్టపడండి. మరి వ్యాఖ్యల పెట్టె కింద ఉంటుంది కదా, దాంట్లో మీ అమూల్యమైన సలహాలు, సూచనలు ఇవ్వండి. మీ షెడ్ ఎంత పెద్దగా ఉంది, ఎన్ని గుంజలతో వేశారు, మరి అందులో ఎన్ని ఆవులు ఉన్నాయి, వ్యాఖ్యల పెట్టెలో చెప్పండి. నా వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ పెట్టండి. అందుకే మీకు చెప్తున్నా, మీ షెడ్ ఎంత పెద్దగా ఉంది అంటే ఎన్ని ఎన్ని ఫీట్లు ఉంటుంది, పొడుగు వెడల్పు, అందులో ఎన్ని ఆవులు ఉన్నాయి, మీరు ఎన్ని పాలు పోస్తారు, తప్పకుండా కింద వ్యాఖ్యల పెట్టె పెట్టే ఉంటుంది కదా, దాంట్లో మీకు కామెంట్ పెట్టిన. కామెంట్ అంటే మళ్ళీ ఇంగ్లీష్కి వెళ్తుంది, వ్యాఖ్యలు చేయండి. జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్.